తాళ్లరేవు మండల డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షులుగా వేగేశ్న భాస్కర్ రాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. Kakinada జిల్లా కేంద్రంగా ఎనిమిది డీసీ పదవులకు సంబంధించి ఇరిగేషన్ కార్యాలయంలో అధికారులు ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల్లో తాళ్లరేవు మండలానికి సంబంధించి డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులుగా వేగేశ్న భాస్కర్ రాజుని, ఉపాధ్యక్షులుగా పి మల్లవరం నీటి సంఘం అధ్యక్షులు ఎం శ్రీనివాసరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ముందుగా భాస్కర్ రాజు బృందం తాళ్లరేవు మండల పరిసర ప్రాంతాలకు చెందిన అభిమానులు, పార్టీ నాయకులతో కలిసి భారీ ర్యాలీగా బయలుదేరి Kakinada చేరుకున్నారు. అక్కడ జరిగిన ఎన్నికల్లో ఆయనను డీసీగా ఎన్నుకోవటం జరిగింది. ఎన్నికకు సంబంధించి ధృవీకరణ పత్రాలను ఇరిగేషన్ అధికారుల నుండి భాస్కర్ రాజు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు భాస్కర్ రాజుని ఘనంగా శాల్వాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా భాస్కర్ రాజు మాట్లాడుతూ రైతులందరికీ, తనను డీసీగా ఎన్నుకున్న సభ్యులందరికీ ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సహకారంతో రైతులందరికీ మెరుగైన సేవలను అందిస్తానని వెల్లడించారు. రైతులకు ఏ సమస్యలు వచ్చినా అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని వెల్లడించారు.
ఉండండి, ఫుల్ ఫోటో రావాలి మీకు. ఓకే, ఉండండి. వీళ్ళు ఎప్పుడు కలుసుకోనట్టు ఫోటో. భాస్కర్ రాజు గారి నాయకత్వం, భాస్కర్ రాజు గారి నాయకత్వం, భాస్కర్ రాజు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈరోజు Andhra Pradesh వ్యాప్తంగా నీటి సంఘాల డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ల ఎన్నిక జరిగింది. అలాగే మన ఈ తాళ్లరేవు మండలానికి సంబంధించి ఆరు సంఘాలు ఉన్నాయి. ఆరు సంఘాలు కూడా Kakinada ఇంద్రపాలెం లాక్ దగ్గర ఇరిగేషన్ డిఈ ఆఫీసులో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో నన్ను మన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు నన్ను బలపరచడం జరిగింది. ఆ ప్రకారం వెళ్ళి నామినేషన్ వేసి మన రైతుల సహకారంతో, మన సంఘ అన్ని సంఘాల సభ్యుల సహకారంతో ఇవాళ నామినేషన్ వేసి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డాను. వా ముఖ్యంగా మన ఈ తాళ్లరేవు మండలం టైలెండ్ అంటే చివరిన ఉన్నాం మనం. మనకేంటంటే బోర్లు పడవు, అంతా ఉప్పు నీరు, ఎక్కడ తవ్వినా ఉప్పు నీరే వస్తుంది. చేత ఈ టా తాళ్లరేవు పిఐపి సెక్షన్లో కింద ఇదంతా కూడా చాలా నాలుగు నాలుగు సంఘాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ప్రతి దాళవకి కూడా నీరు ఎండు వరి ఎండిపోవటం, నెరగొట్టేయటం, నెర మోటార్ సైకిల్ కూడా వెళ్తున్నాయి ఆ చేలలో. అలాంటి పరిస్థితిలో ఉన్నాం మనం. అలాగే ఇంజిన్ గత ఐదు సంవత్సరాల క్రితం ఇంజిన్ బ్రిడ్జి పాడైపోవడంతో అక్కడ తోరలేసి మొత్తం నీటిని ఆపేయటంతో పై వాళ్ళకి బాగానే ఉంది కానీ కింద వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి తూటు తీయటం ప్రతి వారానికి ఒకసారి, అది ఇంకా మేటేసేయటం, నీరు వెళ్ళకపోవటం, ఇది ఒక ప్రాబ్లమ్. అలాగే సైపన్ దగ్గర కూడా తొట్టు కూడా మూసిపోయిందన్నారు. ఇంకా నేను దాని మీద ఇంకా దృష్టి పెట్టలేదు. ఈ తొందరలో దాని మీద దృష్టి పెట్టి దాని శాశ్వత పరిష్కారంగా ఈ బ్రిడ్జి తొందరలో మళ్ళీ సంవత్సరానికి ఒక సంవత్సరంలో పూర్తి అవుతుంది. అలాగే మూడు కోట్లు మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు. అలాగే అది పూర్తి అవుతుంది. అది పూర్తి అయిన వెంటనే కూడా ఈ తొట్టు మీద కూడా దృష్టి పెట్టి శాశ్వత పరిష్కారంగా ఎప్పుడూ కూడా దానిలోకి ఇబ్బంది లేకుండా నీరు ఇవ్వాలని చెప్పి ధ్యేయంతో మన ఎన్డీఏ కూటమి తరఫున మన బుజ్జి మన బుచ్చిబాబు గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరి సహకారంతో, ఆ ప్రభుత్వాల సహకారంతో ముందుకు తీసుకెళ్ళి శాశ్వత పరిష్కారంగా ఆలోచిస్తామని చెప్పి తప్పకుండా జరుగుతుందని చెప్పి నా ఆశ. అది అందరూ కూడా అందరి సహకారంతో, రైతుల సహకారంతో ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ముందు ముందు మంచి కార్యక్రమాలు రైతులకు ఉపయోగపడలేక, మెయిన్ ఏంటంటే ప్రతి రైతుకి కూడా చేనుగట్టుకి ట్రాక్టర్ వెళ్ళాలి. వెళ్ళాలంటే పుంతలు విడదీసి గ్రావెల్ రోడ్లు వేస్తే ప్రతి రైతుకి కూడా చేలోకి వెళ్తే దాని దానికి మించిన ఆనందం ఇంకోటి ఉండదు. మనం ఎంత ఉపకారం చేసినా సరే రైతులకి ప్రతి ఒక్కరికి ట్రాక్టరు చేలుగట్టుకు వెళ్ళాలి. ఆ ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు తీసుకెళ్తానని చెప్పి.